హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక రణవీర్ తను ఆవేశాన్ని పక్కబెట్టేసి తను తెలివిగా ఆలోచించి అమర్ని కలవాలి అనుకుంటాడు. ఇక తను అమర్ని కలవగానే అమర్కి ముందుగా సారీ చెప్తాడు. సార్, నన్ను క్షమించండి, నేను ఆ రోజు అలా చేసి ఉండకూడదు మీ ముందు అని చెప్పేసి అమర్ని క్షమాపణలు అడుగుతారు. అప్పుడు అమర్ అంటాడు, ఓకే పర్వాలేదు అని అంటాడు. అప్పుడు రణవీర్ అంటాడు, మీరు నన్ను కలవాలి అనుకున్నారట కదండి, అందుకనే నేను వచ్చాను అని చెప్పేసి రణవీర్ అంటాడు. అప్పుడు అమర్, అవును నిన్ను కలవాలనుకున్నాను, ఒక నిమిషం ఆగు అని చెప్పేసి తను మిస్సమ్మతోటి మనోహర్ని పిలువు అని చెప్పేసి అని అంటాడు. ఇక మిస్సమ్మ వెళ్ళేసి మనోహర్ని పిలుస్తుంది. ఇక మనోహర్ని పిలవగానే మనోహర్ ఏంటి నన్ను పిలుస్తున్నావు అని చెప్పేసి అని అంటుంది. నిన్ను ఆయన పిలుస్తున్నాడు పద అని చెప్పేసి అని అంటుంది మిస్సమ్మ. ఇక తను మనసులో అంటుంది, అందరూ ఒక్కడ వచ్చారు, ఇప్పుడు తెలుస్తుంది ఎవరేంటనేది, మనోహరి తన భార్య అవునా కాదనేది ఇప్పుడు నిజం తెలుస్తుంది, అసలు మనోహరి నిజ స్వరూపం ఏంటనేది ఇప్పుడు తెలిసిపోతుంది అని చెప్పేసి ఇటు మిస్సమ్మ ఒక పక్క అరుంధతి ఎంతో ఆశతోటి ఎదురుచూస్తూ ఉంటారు. ఇక మిస్సమ్మ దగ్గరికి అమర్ దగ్గరికి వెళ్ళగానే రణవీర్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. రణవీర్ కూడా మనోహర్ని చూడగానే కట్టలు తెంపుకొచ్చిన తన కోపాన్ని అణిచిపెట్టి ఏమీ తెలియనట్టుగానే చూస్తూ ఉంటాడు. అప్పుడు అమర్ అంటాడు, నీ భార్య మనోహరి తనేనా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు రణవీర్ తనను చూసేసి, లేదు సార్, తన నా భార్య కాదు, నా భార్య పేరు మనోహరి కాదు మనోరమ, మా వాళ్ళు పేర్లు మిస్టేక్ అయ్యేసి తనే నా భార్య అనుకొని వెతుకుతూ ఉన్నారు, అంతేకాదు మిమ్మల్ని కూడా డిస్టర్బ్ చేశారు, మనోహరి మనోరమ రెండు పేర్లు ఒకేలా అనిపించడంతో మా వాళ్ళే కన్ఫ్యూజ్ అయ్యారండి, తను నా భార్య మనోహరి కాదు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు అమర్, అవునా ఓకే పద లోపలికి వెళ్దాము, కూర్చోబెట్టే మాట్లాడుతున్నాను అని చెప్పేసి రణవీర్ని లోపలికి తీసుకొని వెళ్తాడు. ఇక రణవీర్ లోపలికి వెళ్ళగానే అందరికీ నమస్కారం చెప్తాడు. మీ ఇల్లు చాలా బాగుంది, మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు మంచివాళ్ళు అని చెప్పేసి తను మాట్లాడుతూ ఉంటాడు. మీతో నేను ఈరోజు ఇలా కలిసి మాట్లాడటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది, ఆ రోజు ఫంక్షన్లో నేను అలా చేసి ఉండకూడదు అని చెప్పేసి అందరికీ క్షమాపణలు చెప్తాడు. అప్పుడు నిర్మలమ్మ అంటుంది, అయ్యో పర్వాలేదులే బాబు, నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్న నీ భార్య కోసం నువ్వు అలా చేశావు, మేము అర్థం చేసుకోగలము అని చెప్పేసి అని అంటాడు. ఇక రణవీర్ అంటాడు, సార్ మరి ఈ మనోహరి ఏమవుతుంది మీకు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు తను అంటాడు, తను నా భార్య స్నేహితురాలు, తను ఇక్కడనే ఉంటుంది అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే నిర్మలమ్మ అంటుంది, అవునండి నా కోడలు ఒక అనాథ, తను కూడా ఒక అనాథ, వీళ్ళిద్దరు ఇక్కడే కలిసి ఉంటున్నారు, నా భార్యతో నా కోడలతో పాటు తను కూడా ఉంటుంది అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు రణవీర్ అంటాడు, ఓహో అతిథ అతిథిలా వచ్చినాము, అతిథిగానే త్వరలోనే వెళ్ళిపోతుందా అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే నిర్మలమ్మ అంటుంది, అవును బాబు తనకి ఇష్టం వచ్చిన నాళ్ళు ఉండొచ్చు, తను ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు రణవీర్ అంటాడు, వెళ్తుంది లేండి తొందరలోనే, తను కూడా అతిథి కదా, ఎన్ని రోజులని ఇంట్లో ఉంటుంది, తను కూడా వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి మనోహరికి నమస్కారాలు చెప్తాడు. మనోహరి గారు, నా పేరు రణవీర్ అండి అని చెప్పేసి అడుగుతాడు. మీరు మా వాళ్ళని ఎప్పుడైనా చూసారా? మీరు కరీంనగర్ ఎప్పుడు కర్నూలు ఎప్పుడన్నా వచ్చారా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. లేదు అని చెప్పేసి మనోహరి అంటుంది. ఓ అవునా, ఒకవేళ మీకు బంధువులు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా? మా వాళ్ళు మిమ్మల్ని చూసి మిస్టేక్ అయ్యి మీ అంటే పడ్డారులే అండి, మీకు పర్సనల్లీ సారీ చెప్తున్నాను అని చెప్పేసి అని అంటాడు. అంటేనే మిస్ అమ్మ అంటుంది, అదేంటి ఇందాక అందరికీ చెప్పారు కదా, ఇప్పుడు తనకు ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు రణవీర్ అంటాడు, తను నా భార్య కదా అని చెప్పేసి అని అంటాడు. వెంటనే ఆశ్చర్యపోతారు. అదే అండి ఇందాకలో మీరు అన్నారు కదా నా భార్య అని, అందుకనే నేను ఎప్పుడు జోక్ చేశాను అని చెప్పేసి అని అంటాడు. ఇక అక్కడితోటి వాళ్ళకి నమస్కారాలు చెప్పేసి అమర్ని ఒక ఒక హెల్ప్ అడుగుతాడు. సార్ మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి, మీరు మాత్రమే చేయగలరు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు అమర్ ఏంటో చెప్పు చేస్తాను అని చెప్పేసి అడుగు అంటాడు. ఇక రణవీర్ ఎలాగైనా సరే నా భార్యను వెతికి పెట్టాలి సార్, నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, మీరు ఒక్కరే, మీకే సాధ్యమవుతుంది ఆ పని, ఎలాగైనా సరే నా భార్యను వెతికి నాకు ఇవ్వండి సార్ అని చెప్పేసి అమర్ని సాయం అడుగుతాడు. అమర్ కూడా సరే అని చెప్పేసి అడుగుతాడు. నీ భార్య ఎక్కడున్నా సరే నేను కూడా హెల్ప్ చేస్తాను వెతకడానికి, తనని త్వరలోనే నీకు పట్టిస్తాను అని చెప్పేసి మాటిస్తాడు అమర్. ఇక కోపంతో ఉగ్గురు బుగ్గురైపోతున్న మనోహర్ ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రణవీర్ వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక తను గోరాన్ని కలుస్తుంది, జరిగిందంతా చెప్తుంది. అరుంధతిని పక్కా తెప్పించాను, ఇక మిస్సమ్మను కూడా ఇంటి నుంచి బయటికి పంపిద్దాము అని అంటే అమరు మిస్సమ్మ రోజు రోజుకి దగ్గర అవుతున్నారు. ఈ మధ్యలోనే నా మొగుడు వచ్చేసి నాకు అడ్డంగా ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి గోర దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. అప్పుడు గోర అంటాడు, నీ భర్త ఆవేశంతో కాదు ఆలోచించిస్తున్నాడు, బుద్ధితో ఆలోచించి నిన్ను కొడుతున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు మనోహర్ అంటుంది, అవును తన ఆవేశాన్ని బట్టి నాకు అదే అర్థమవుతుంది, తను ఎంత ఆవేశంగా ఉంటాడో ఎంత క్రూరుడో, అలాంటిది ఈరోజు ఇలా ప్రశాంతంగా మాట్లాడటం అనేది నేను ఆశ్చర్యపోయాను. తనను చూసి నన్ను చూడగానే చంపేస్తాడేమో అనుకున్నాను, కానీ చాలా చాలా కూల్గా నెమ్మదిగా మాట్లాడి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అని అంటుంది, అవును. అప్పుడు గోర, అవును మనోహరి, నీ భర్త చాలా తెలివిగా బుద్ధితో ఆలోచించి అడుగులేస్తున్నాడు అని చెప్పేసి అని అంటాడు. ఇక ఒక పక్క ఇంటి సభ్యులందరూ ఆలోచనలు పడతారు. అమరు ఆరు గురించి తెలుసుకున్న నిజం ఎందుకు ఇంటి సభ్యులకు చెప్పలేదు, తనకి ఏదో ఒక నిజం తెలిసే ఉంటుంది, మన దగ్గర దాస్తున్నాడు, తను అలా మౌనంగా ఉండిపోతే ఎలా అని చెప్పేసి అందరూ ఇటు పిల్లలు ఇటు నిర్మలమ్మ వాళ్ళు మిస్సమ్మ అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగైనా సరే అమర్ని నిలదీసి అసలు నిజమేంటో కనుక్కోవాలి అని చెప్పేసి అందరు అమర్ దగ్గరికి వెళ్తారు. మరి చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అని. మరి అమర్ నిజం చెప్తాడా లేదు అని అంటే ఏం చెప్తాడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.